బాసర సమీపంలోని నవీపేట్ మండలం యంచ గ్రామంలో గల శ్రీ ఓం జగద్ధాత్రి దేవి ఆలయం వద్ద అవభరణి నక్షత్ర యుక్త సామూహిక పితృపక్ష మహోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించబడింది. ఆలయ పిఆర్ఓ రామూర్తి తెలిపిన ప్రకారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమైన ఈ పితృపక్ష కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కొనసాగింది. అనంతరం భక్తులకు గోదావరి నదిలో పవిత్ర స్నానం చేసి ఆలయ నిర్వాహకులు నిర్వహించిన అన్నదానంలో పాల్గొన్నారు. శ్రీ ఓం స్వర్ణకమల లక్ష్మీ అమ్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ పితృపక్ష మహోత్సవంలో వేద బ్రాహ్మణులచే ప్రత్యేక హోమాలు, పూర్ణాహుతులు నిర్వహించి పిండ ప్రదానాలు చేపట్టాయి. మహాభారత యుద్ధం అనంతరం వీరమరణం పొందిన సైనికుల కోసం తానే స్వయంగా తర్పణాలు చేస్తానని శ్రీకృష్ణుడు తెలిపిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరణం పొందిన వారి అందరి ఆత్మలకు శాంతింప చేయటానికి, ప్రస్తుత కాలంలో అకాల మరణం చెందిన వారి ఆత్మలు శాంతింప చేయటానికి శ్రీకృష్ణ భగవంతుని సమక్షంలో ఈ కార్యక్రమం ద్వారా తర్పణాలు నిర్వహించి తగిన ప్రత్యేక పూజలు నిర్వహించి Pindapradanam చేసినట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం పితృపక్ష కాలంలో ఈ సామూహిక పిండ ప్రదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతోందని స్వర్ణకమల లక్ష్మీ అమ్మ తెలిపారు. తెలంగాణతో పాటు తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
తిరగండి.
శ్రేయం పితృపక్షం. ఎప్పుడు ఈ పితృపక్షం? మన దేవి నవరాత్రి అమావాస్య ఉంది కదా, దానికి ముందుగా వచ్చిన ఈ పౌర్ణమి నుంచి ఆ అమావాస్య దాటు ఆ పదిహేను రోజు ఉండేదే పితృపక్షం అనేది. ఈ పితృపక్షం మహత్వం ఏముంది? పితృ పితృ అంటే ఎవరు? మనకు మనం సొంత వాళ్ళు ఎవరెవరు చనిపోయినారో, మన పెద్దవాళ్ళు ఎవరెవరు చనిపోయినారో వాళ్ళందరినీ పితృ అంటారు. వీళ్ళకి మనం చేసే కర్మ ఈ పదిహేను రోజులు చేయాల్సింది మన కర్తవ్యం. ఈ కర్మాలు మనం చేస్తాం. ఈ పితృకర్మ ఈ పదిహేను రోజులు వాళ్ళకే చేయాలంటే మన బంధువులు, మన ఫ్రెండ్స్, ఇట్లా మిత్రు బంధువు అందరికీ చేయవచ్చు అనేది ఈ పదిహేను రోజులు మన అందరికీ చేస్తే వాళ్ళ వాళ్ళ ఆత్మ పితృలోకంలో పోయి చేరుకుంటుంది. ఒకవేళ ఆత్మ ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉంటే, ఒకవేళ దుర్మరణం చేసిన ఆత్మ ఉంటే ఈ ఆత్మలన్నీ చేరి ఒకేసారి పితృలోకానికి పోతుంది. అందుకే మనం చేసేది ఈ పితృ పూజ, ఈ పితృ కార్యక్రమం, ఈ పితృతర్పణం అంటారు. ఈ పితృతర్పణం ముఖ్యమైనది. సరే, ఎందుకు ఇట్లా ముఖ్యమైనది ఈ టైంలో అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఒక చిన్న కథ. అది మహాభారత యుద్ధం జరిగింది. మహాభారత యుద్ధంలో అందరూ చనిపోయారు. అందరూ చనిపోతే అక్కడ ఉన్న ఆడవాళ్ళు పిల్లలందరూ ఏడ్చిండ్రు, మా నాన్నకి ఎవరు పితృ చేస్తారు, మా ఫ్రెండ్కి ఎవరు పితృ చేస్తారు, పితృ కార్యక్రమాలు చేస్తారు, వాళ్ళని ఎప్పుడు పితృలోకానికి పంపిస్తారు, ఆత్మలన్నీ ఇక్కడే ఉందే, ఇట ఇట తిరుగుతుందే అని అందరూ కృష్ణుడి దగ్గర వచ్చేసి ఏడ్చాను. కృష్ణు భగవంతుడు ఏం బాధ వద్దు, మీరు నేనే చేస్తాను ఈ పితృకర్మాని అని అవభరణి నక్షత్రంలో భగవంతుడే స్వయంగా కృష్ణుడే పితృకర్మ రుక్మిణిని పట్టుకొని పితృకర్మ చేసి ఆ అన్ని ఆత్మలకి మోక్షం ఇచ్చినారు, పితృలోకంకి పంపించినారు అనేది మహాభారత చరిత్ర. అది ఇప్పుడు మన గుడి శ్రీ ఓం జగదాద్రి గుడి ఎంచాలో మేం చేస్తున్నాము. భగవంతుడు ముందుగా కూర్చుంటారు, పంతులు గారు వచ్చి జప మంత్రాలు చెప్తారు. మనం పితృ పూజలు పితృకర్మాలు చేసి ఆ ఆత్మాని హోమం చేసి ఆ ఆత్మాని ఆవాహనం చేసి కలసంలో ఆ ఆత్మాని గంగై గోదావరిలో మనం సల్లే అది సల్లేసి మనం వాపసు వస్తాం. అయితే ఆ ఆత్మలు పితృలోకానికి చేరింది అనేది. సో ఈ సంవత్సరం పన్నెండవ తారీఖు మనం చేస్తున్నాం. ఈ పన్నెండవ తారీఖు ఎవరెవరు మిత్రులు మీకు ఫ్రెండ్స్ పోతే, అల్పాయుస్లో పోతే, లేదా దుర్మరణం అయితే ఇలాంటి వాళ్ళందరికీ మనం చెయ్యవచ్చు. మళ్ళీ మాకు నాన్న లేదు, అమ్మ లేదు, వాళ్ళకి కూడా చేయవచ్చు. అందరికీ మనం చేసే పెద్ద కార్యక్రమం ఇది పితృకి చేస్తే. సరే, పితృకి చేస్తే లాభం ఉందా? పితృకు చేస్తే మన ఒళ్ళు బాగుంటుంది, మన సంసారం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, మనం పిల్లలు వృద్ధి అవుతారు, మంచిగా ముందుకు వస్తారు. అందుకే ఈ పితృ కార్యక్రమం ఒక ముఖ్యమైన కార్యక్రమం. దేవుడికి మనం ఎట్లా చేస్తున్నామో అట్లనే పెద్దవాళ్ళకి మనం చేస్తే దేవుడు మనకి ఆశీర్వాదం ఇస్తారు. దేవుడు ఆశీర్వాదం పొందాలంటే మనం పితృది కార్యక్రమాలు, పితృకర్మాలు చేసి అది కూడా.